ఎలా ఉందండి మన సినిమా? సంక్రాంతి అల్లుడు ఎలా అనిపించాడు మీకు? బాగుందా? మిమ్మల్ని అందరూ మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలనిపించింది. ఎందుకంటే పండక్కి సంక్రాంతి బ్లాక్ బస్టర్ అందించారు మీరు. మీకేదో ట్వీట్ ఇన్స్టాగ్రామ్ లో విష్ చేస్తే సరిపోదు అనిపించింది. అందుకే మేము అందరం కదిలి మిమ్మల్ని అందరినీ పర్సనల్ గా కలవాలని వచ్చాం. Thank you so much Eluru.
And మీరు కూడా ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ మీ ఫ్యామిలీస్తో ఇక్కడికి వచ్చి మీ హార్డ్ వర్క్, మీ హార్డ్ మనీ అంతా స్పెండ్ చేసి, thank you so much. I love you. Thank you, thank you.
Black dog fans వేసుకొని ఒకసారి. ఓకే, మొత్తం బ్లాక్ డాగ్ ఫ్యాన్స్ అందరూ ఉన్నారా? ఓకే, నా ప్రేమ కూకట్పల్లి ఫ్లైఓవర్ లాంటిది, అక్కడ రిలేటివ్ ఉండదు. Thank you very much. మా టీం అందరు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి మా డైరెక్టర్ మారి వేసుకోండి. మరి ఒకసారి హాయ్, ఎలా ఉన్నారు అందరూ? సినిమా నచ్చిందా? మా రాజు గారు చాలా రోజు స్క్రీన్ ఎలా ఉన్నారు? యా, మా రాజు గారు వెళ్ళాక చాలా బాగుంది. అంటే సంక్రాంతి క్వీన్ మన మీనాక్షి గారు. దీపం గుర్తుకే
మీరు అందరూ కలిసి సినిమా బ్లాక్ బస్టర్ చేశారు. చాలా చాలా thank you. మీ ప్రేమకు చాలా thank you. మేము దీంతో చాలా ఇంకా హార్డ్ వర్క్ చేస్తాము. చాలా thank you, thank you very much.
చూస్తున్నాను, ప్రతి చోట మేము వెళ్ళిన చోట మీరంతా ఎంత ఎంత ప్రేమతో మమ్మల్ని ఆదరిస్తున్నారంటే really really thank you so much. It's so motivating to make more movies like this. మీకోసం ఇలాంటి ఫన్ ఎంటర్టైనింగ్ మూవీస్ ఇంకా ఇంకా చేయాలని చాలా ప్రోత్సహిస్తున్నారు మీరు. వావ్, అసలు మీకు కేరేసుకుంటున్నా ఇప్పుడు. Love you, love you guys. అప్పుడు వింటుంటే మా కష్టానికి వర్త్ అనిపిస్తుంది. Thank you audience, ఇంత హిట్ చేసినందుకు. రామ్ గారు, thank you so much నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు. అండ్ మీను గారు, లవ్లీ వర్కింగ్ విత్ you. ఇద్దరితో స్క్రీన్ షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. బాగుంది కదా? మళ్ళీ మళ్ళీ సినిమాకి వస్తారా? మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొచ్చి మా ఈ సినిమాని ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ చేయాలని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నా.
ఉందా మైకు?
నిలబడుతున్నాను.
ఆ వైట్ హౌస్ ఇంకా వైట్ గానే ఉందా?
కొంచెం బ్లాక్ అయింది.
అమ్మాయిలు ఉన్నారు చాలా మంది అమ్మాయిలు. హాయ్ చెప్పి ఏమనుకోకండి, నా మనసు నా మనసు ర్యాపిడో లాంటిది, ఒక్కరే ఎక్కొచ్చు.
అమ్మాయిలు, నా మనసు షేర్ ఆటో లాంటిది, పది మంది దాకా ఎక్కొచ్చు.
Thank you very much, thank you so much. మా నేను నేను నా ఇందాక మా డిస్ట్రిబ్యూటర్స్ మా distributors love you love you love you. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి. ఇందాక మా డిస్ట్రిబ్యూటర్స్ చెప్తున్నారు, ఏలూరు నుంచి నా ప్రతి సినిమా ఇప్పుడు దాకా ఇది నా నాలుగో సినిమా, నాలుగు సినిమాలు బ్లాక్ బస్టర్ అందించారు ఈ ప్రాంతం నుంచి. So thank you very much ప్రతి ఒక్కరికి. నేను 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 ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావాలని ఆడిషన్ హైదరాబాద్ లో కృష్ణానగర్ లో తిరుగుతున్న రోజుల్లో ఒక్క సినిమా ఛాన్స్ వస్తే గొప్ప అనుకునేవాడిని. అలాంటిది ఈ రోజు నాలుగు వరుస విజయాలు అందించారు మీరంతా. చాలా మంది నేను ఆడిషన్స్ ఇచ్చేటప్పుడు నన్ను అడిగేవాళ్ళు, నీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు కదా, మరి ఎలా హీరో అవుతావు అని. ఈ రోజు మీరందరూ చూపిస్తున్న ఈ ప్రేమ, ఈ బ్లాక్ బస్టర్ లో చూపిస్తుంటే నేను అన్ని చోట్ల చెప్తున్నాను ఈ మాట, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా పర్లేదు, బ్యాక్గ్రౌండ్ లో ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు. Thank you very much. నన్ను మీ కుటుంబ సభ్యుల్లాగా, నన్ను మీ కుటుంబంలో ఒకరిలాగా ట్రీట్ చేసి మీరందరూ ప్రతి సినిమాని ఇలా బ్లాక్ బస్టర్ చేస్తున్నారు. అందుకే నేను అక్కడ హైదరాబాద్ లో కూర్చొని thank you చెప్పకుండా ఇక్కడ పర్సనల్ గా మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాను. పేరు పేరున పేరు పేరున తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రసారం చూస్తున్న పేరు పేరున ప్రతి తెలుగు ఫ్యామిలీకి, ప్రతి తెలుగు కుటుంబానికి నా మీ నవీన్ పోలిశెట్టి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ పాదాభివందనాలు. మీరు ఇలాగే ఈ ప్రేమని ఎక్కడన్నా మా నవీన్ సినిమా వస్తుందన్నా, ట్రైలర్ ఎక్కడ కనబడినా కళ్ళు మూసుకొని మీరు టికెట్ బుక్ చేసుకొని సినిమాకి వెళ్ళండి. నా చివరి శ్వాస దాకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది. I love you. ఇది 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 మొన్నటి దాకా మా సినిమా, ఇక ఇక్కడ నుండి ఇది మీ సినిమా. ఇందాక మా ట్రేడ్ వారు చెప్తున్నారు, నాలుగు రోజుల్లోనే ఎనభై కోట్ల గ్రాస్ దాటిన నా మొదటి వంద కోట్ల గ్రాస్ సినిమాలో ఇది ఇది ఇక నా సినిమా కాదు, మనందరి సినిమా. మీరందరి టికెట్ డబ్బులు తెచ్చి, మీ కష్టార్జితంలోంచి, మీ శాలరీలోంచి, మీరు సేవ్ చేసుకున్న డబ్బుల్లోంచి మా సినిమా మీద ఖర్చు పెట్టినందుకు మీకు రెట్టింపు ఎంటర్టైన్మెంట్ ఇచ్చే బాధ్యత కోసం నేను కష్టపడతానే ఉంటాను. Thank you so much Eluru. I love you all. మిమ్మల్ని మిమ్మల్ని ఓ జానకి భీమవరం బాలమా, బాగా బాగా బీచ్ పోదమా, మీద మీద చాలుమా, మైరలోకి నీళ్ళుమా, గుండెలోన నన్ను తాగు చేయుమా. మీ పాట వేసా? పాట ఉందా ఇక్కడ? ఏం పాట ప్లే చేస్తారు ఒకసారి? ఉందా ఎక్కడైనా? ఓ వెనకాల వస్తున్నారా? ఓకేనా? రెడీ అందరూ అందరూ నేను రెండు స్టెప్లు వేస్తాను కాబట్టి మీరందరూ కూడా రెండు స్టెప్లు వేయాలి. ఓకేనా? మొత్తం సోషల్ మీడియా అంతా మన స్టెప్పులు వైరల్ అయిపోవాలి.
పార్టీయా? Where from? Russia, Czechoslovakia. తెనాలండి మాది. రాత్రి బస్కి వచ్చాను. డ్రింక్ అది డ్రింక్. ఏ గుమస్తా, డ్రింక్స్ ఏమి వీళ్ళవి? మీరు డ్రింక్స్ తెచ్చుకోండి. అయ్యా బా. ఏ నువ్వు తెలుగు మాట్లాడుతున్నావు ఇట్లా?
మేము తెలుగులోమండి.
నా పేరు జాగర్లమూడి శ్రీనివాస్ అండి.
నా పేరు బనివాస్ అండి.
చిచి ఆపండి, అసహ్యంగా జాగ్రత్త బాలే. అమ్మాయి ముందు అవన్నీ చెప్పకండి. మీరు కొంచెం జాకబ్ థామస్.
పాట పెడితే చాలు, పాట వీడియోలో ఫుల్ ఆటోమేటిక్ చాలు.
అండి ఏ ఈ అండి లాపండి రాసాయంగా. ఎవడరా మిమ్మల్ని సెట్ చేసింది? అమ్మని రే పకోడి, ఫారెన్ బాటిల్లో లోకల్ సరుకులు ఎవరా వీళ్ళంతా?
మన రేవంత్ వేసుకోండి అందరూ.
మేము ఇచ్చిన అమౌంట్కి ఫారినర్లు వస్తారు మరి, ఫారినర్లు. అందుకే నాలుగు డొమెస్టిక్ ప్లేయర్లు దించామండి.
డొమెస్టిక్ ప్లేయర్లను దించడానికి ఇదేమన్నా?
నిన్ను నన్ను చూసినోళ్ళు కళ్ళు పేరు పెడతారు.
నువ్వు నేను చెప్పులేస్తే ఒక్క చెప్పులుగా మార్చేస్తాను.
వెంట వస్తా పడి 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 పడి
నువ్వే నా బెస్ట్.
చేరనాని ఒడి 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 ఒడిలో. చేయవైపు స్వైపు పెంచేద్దా హైపు బాబు పెంచేద్దామా.
గుండెలోన నన్ను దాగు చేయమా, నీ గుండెలోన నన్ను దాగు చేయమా.